చేను చేనులల్లా ఎన్నులు వేస్తాలా నీళ్ళు.
నంద్యాల జిల్లా కానాల గ్రామానికి గద్దలమెట్ట దావాన గత ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసుకున్నాము, మనకు గ్రావెల్ దోలాలని, కానీ పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వంలోనే కొంచెం పట్టించుకొని రోడ్డు వేపిస్తే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తున్నాము.
నంద్యాల జిల్లా నిందాల పరిధిలోని కానాల గ్రామం ఇది. గత గ్రామ సభలో కానీ గత హయాంలో కానీ మన గద్దలమెట్ట కానాల గ్రామంలోని గద్దలమెట్టలో గ్రావెల్ కానీ లేదంటే ముర్సు కానీ అభివృద్ధి చేసి ఈ రోడ్డును నిర్మించాలని తెలియజేశాము. కానీ ఇంతవరకు కూడా ఈ గద్దలమెట్ట పోయే రూట్లో రైతులు, అదేవిధంగా మూగజీవాలు, ఎడ్ల బండులు, కూలీలు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి కానీ ఒక ముర్సు రోడ్డు, ఒక గ్రావెల్ కానీ ఏది కానీ నిర్మించలేదు. రైతుకు మన దేశానికి రైతే రాజు అంటారు. అటువంటి రైతులను చూడండి ఏ విధంగా ఉన్నాయి ఈ రోడ్లు. ఇంతవరకు ఏ కానీ గ్రావెల్ కానీ ఎటువంటి అభివృద్ధి చేయలేదు. దగ్గర దగ్గర ఈ రూటులో 200 ఎకరాల పైనే ఉన్నాయి. ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క కూలీ, ప్రతి ఒక్క వెహికల్, ప్రతి ఒక్క సైకిల్ రావాలంటే ఇక్కడ ప్రజలు కానీ అదేవిధంగా కూలీలు కానీ ముఖ్యంగా రైతులు చాలా అంటే చాలా అభివృద్ధి చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్లస్ కూలీలు కానీ. త్వరగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ రూటులో గ్రావెల్ తోలించి మన రైతు సోదరులకు అభివృద్ధి చేసి చూపించాలని ఇక్కడ ఉన్న రైతు కూలీలు విజ్ఞప్తి చేస్తున్నారు. కావున రాజకీయ నాయకులు కానీ అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కానీ ఈ రూటును ఏదో విధంగా అభివృద్ధి చేసి చూపించాలని మేము SDPI social and democratic party నుండి కోరుకుంటున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.